హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి ఒక మంచి లగ్జరీ కాంపాక్ట్ అయితే తీసుకురావడం జరిగింది. వెహికల్ చూసుకున్నట్లయితే Skoda Kodiaq four by four automatic transmission అన్నమాట. వెహికల్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. వైట్ కలర్లో మంచి నీట్ అండ్ క్లీన్ కండిషన్తో అయితే వెహికల్ అయితే ఉన్నది. వెహికల్ ఫుల్ వీడియో ఫుల్గా డీటెయిల్స్ అనేది మనం వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాము, అసలు స్కిప్ చేయకుండా చూడండి. అట్లనే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కార్లు అయితే మన ఛానల్ త్రూ అయితే అమ్మకానికి వస్తాయి. సో వెహికల్ యొక్క ఇది బ్యాక్ ప్రొఫైల్ చూసుకున్నట్లయితే ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ కానీ స్క్రాచెస్ అయితే లేవు. ఇది ఒక లగ్జరీ కాంపాక్ట్ అన్నమాట. సెవెన్ సీటర్ వెహికల్ మనకి complete fully loaded and top end variant అన్నమాట. మనకి ప్యాసింజర్ సైడ్ వ్యూ అన్నమాట ఇది. మీరు వీడియోలో చూసుకోవచ్చు. లైవ్లో కావాలంటే వెహికల్ అయితే తెలంగాణ స్టేట్ వరంగల్లో అయితే ఉన్నది. ఒక doctor vehicle, doctor maintain vehicle అన్నమాట ఇది. వెహికల్ యొక్క మనం లైట్స్ చూసుకున్నట్లయితే, హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే క్యూబిక్ ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉంటాయి. అండ్ వెహికల్ కి మంచి నంబర్ కూడా ఉన్నది, two double seven nine. And మనకి డిఆర్ఎల్స్ ఉంటాయి. టైర్లు కూడా చాలా బాగున్నాయి. షాక్ అబ్జార్బ్స్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేవు. బ్యాక్ సైడ్ ప్రొఫైల్ చూసుకున్నట్లయితే ఇది మనకి డిక్కీ కూడా చూసుకున్నట్లయితే ఇది మనకి ఎలక్ట్రానిక్ డిక్కీ ఉంటుంది అన్నమాట. బటన్ ప్రెస్ చేస్తే అదే ఓపెన్ అవుతుంది అండ్ మళ్ళీ బటన్ ప్రెస్ చేస్తే అదే క్లోజ్ అయిపోతుంది. మీరు వీడియోలో చూసుకోవచ్చు. మనం లాగడం లాంటివి ఎలాంటివి అయితే ఉండవు. అండ్ ఇంటీరియర్ ప్రొఫైల్ చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ ఉంటాయి, పుష్ స్టార్టింగ్ అని ఉంటుంది, keyless entry. And gear lever చూసుకున్నట్లయితే మనం చూసుకోవచ్చు, టచ్ స్క్రీన్ ఉన్నది, reverse camera, auto climate control A C ఉంటుంది అండ్ ఫుల్ లెదర్ సీట్స్ ఉంటాయి. గేర్ లివర్ చూసుకున్నట్లయితే మనం చూసుకోవచ్చు, బ్యూటిఫుల్ డిఎస్జి ఇంజన్ అయితే, డిఎస్జి గేర్ బాక్స్ అయితే ఉంటుంది, four by four. And steering controls ఉంటాయి. పవర్ విండోస్ ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. ఇది బ్యాక్ సైడ్ రేర్ ప్రొఫైల్ అన్నమాట. సెవెన్ సీటర్ వెహికల్తో అయితే వెహికల్ అయితే వస్తుంది. అండ్ ఇది మనం ఫోల్డ్ చేసుకోవచ్చు, ఓపెన్ చేసుకోవచ్చు. ఫోల్డ్ చేసుకుంటే బూట్ స్పేస్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే మనకి వస్తుంది. అండ్ దీనికి పానరామిక్ సన్ రూఫ్ కూడా ఉంటుంది. మీరు వీడియోలో చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఇది మనకి సన్ రూఫ్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు వీడియోలో చూసుకోవచ్చు. చాలా అద్భుతంగా అయితే వెహికల్ అయితే వరంగల్ నుంచి మనకి సెల్లింగ్ అయితే వచ్చింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. పానరామిక్ సన్ రూఫ్ ఉంటుంది. Skoda Kodiaq four by four auto transmission, చాలా లగ్జరీగా ఉంటుంది వెహికల్.
వెహికల్ యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే మనము పద్దెనిమిది లక్షల యాభై వేలు అయితే కోట్ చేస్తున్నాము. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. వచ్చి మాట్లాడితే ఆన్ టేబుల్ చాలా నెగోషియేషన్స్ ఉంటాయి. టైంపాస్ కాల్స్ అయితే చేయకండి. వెహికల్ మీద సీరియస్ ఇంట్రెస్టెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వన్ లాక్ నుంచి మొదలు పెడితే థర్టీ లాక్స్ వరకు కార్స్ అయితే అందుబాటులో వస్తుంటాయి. ఈ డీల్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. వెంటనే ఇంట్రెస్ట్ ఉన్న బయర్స్ ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. చాలా అద్భుతంగా వెహికల్ ఉన్నది. ఈ దీనికి ఫ్రంట్ టు వచ్చేసి ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ ఉంటాయి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.